హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు అవన్నీ దాటేసుకొని ఇప్పుడిప్పుడే బయటకు వచ్చినామండి. నాకైతే ఇంకా జలుబు దగ్గు పోవట్లేదు, ఇంకా దగ్గుతూనే ఉన్నా నేను. వాయిస్ అయితే మొత్తం పోయింది. అయితే నోటికి రుచిగా ఏదన్నా తినాలని ఉందని మా వారంటే, నాకు కూడా ఈ మక్కలు అయితే పొద్దున్నుంచి కళ్ళలో కనబడుతున్నాయి. అందుకే ఇక మక్కలు గుడాలు మరలేసుకుందామని మా పోటు మక్కలను అయితే గంట సేపు నానబెట్టిన. ఈ నానబెట్టినటువంటి పోటు మక్కల్ని కుక్కర్లో వేసుకొని రెండు మూడు గ్లాసుల నీళ్ళు పోసి వీటిని అయితే స్టవ్ మీద పెట్టి ఒక ఫస్ట్ నాలుగు విజిల్లు అయితే రానివ్వాలి. ఈ నాలుగు విజిల్లకి ఏమవుతుందంటే మక్కలు సగం ఉడుకుతాయి. ఈ నాలుగు విజిల్లు అయిపోయిన తర్వాత నేను వీటితో పాటు అలసందలు కూడా కలిపి పోనికేస్తున్నా. అందుకని ఒక చిన్న గిన్నెడని అలసందలు కూడా నానబెట్టుకున్నా, అవి కూడా గంట నానినాయి. ఇప్పుడు ఇట్లా ఒక నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత చూసిరా, ఈ మక్కలు అయితే సగం ఉడికిపోతాయి అన్నట్టు. ఇట్లా ఇవి సగం ఉడికిన తర్వాత ఇక స్టవ్ బంద్ చేసుకొని ఆవిరి పోయినాక మూత తీసుకొని ఇళ్ళనే మనం ఇంతకుముందు నానబెట్టుకున్నటువంటి అలసందలు కూడా వేసి ఇప్పుడు వీటితో పాటు మళ్ళీ మక్కలు ఉడకబెట్టాలి. అంటే మొత్తం మక్కలకు ఎనిమిది ఎనిమిది నుంచి ఏడు విజిల్లు రావాలి. ఇప్పుడు ఈ అలసందలు మూడు విజిల్లకు ఉడుకుతాయి. అంటే ఇప్పుడు మొత్తం మనము ఏడు విజిల్లకు ఉడకబెట్టాలన్నట్టు. ఈ అలసందలు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కుక్కర్ ముట్టించుకొని మళ్ళీ ఒక మూడు విజి మూడు విజిల్లు వచ్చేంతసేపు ఉంచుకోవాలన్నట్టు. ఇప్పుడు ఇవి మంచిగా ఉడికిపోతాయి. అసలు జలుబు అయినప్పుడు నిజంగా ఎవరైనా వండి పెడితే బాగుండురా దేవుడా, నోటికి ఏదైనా రుచి అనిపిస్తుంది. కానీ తప్పదుగా, మనం మనమే చేసుకోవాలి చేత కాకున్నా కూడా. ఈ మక్క గుడాలు తింటేనైతే మాకైతే పానం లేచి వచ్చిందండి. ఇవి తిన్న తర్వాత నిజంగా నోటికి ఏది తినాలా ఏది తినాలా అనిపిస్తుంటుంది, కానీ ఏం తినబుద్ధి కాదు కదా అసలు ఫీవరు జలుబు ఉన్నప్పుడు. చూసిరా, ఈ మక్కలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. వీటిని అయితే ఒక చిల్లులు ఉన్నటువంటి గిన్నెలు వేసేసిన నేను, నీళ్ళన్నీ మంచిగా కిందికి దిగిపోయినాయి అన్నట్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక మందమైన గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసిన రెండు స్పూన్లు. మీరు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోరి నూనె. నేనైతే అందరికీ జలుబులు జ్వరాలు ఉన్నాయి, నూనె అయితే తక్కువ వేసిన. తక్కువ వాడాలంటారు కదా మందులు వాడేటప్పుడు ఆయిల్, అందుకే. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరి కళ్యమాకు అయితే వేసిన. కళ్యమాకు చిటమట అన్నాక దాంట్లో ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసిన. తర్వాత దీంట్లో కచ్చపచ్చగా దంచుకున్నటువంటి ఎల్లిపాయలు వేసిన. కావాలంటే ఉల్లిగడ్డలు వేసుకోరి, నేనైతే ఉల్లిగడ్డలు వేయలే. ఇట్లా తాలింపు మంచిగా వేగిన తర్వాత ఇలా కొంచెం పసుపు వేసుకొని దీన్ని అంతా మంచిగా వేగనీయాలి. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోర్రి, ఎందుకంటే ఇక మాకు జ్వరాలు ఉన్నాయని తక్కువ వేసిన ఆయిల్. ఈ పోపు అంతా మంచిగా వేగిన తర్వాత ఇలా మనకు మనం ఉడకబెట్టుకున్న మక్కలు వేసుకోవాలి. మక్కలు అయితే మంచిగా ఉడికినాయండి, చూసిర్రు కదా. అలసందలు కూడా మంచిగా ఉడికినాయి. నీళ్ళన్నీ కింద అరిసిపోయినాయి అన్నట్టు, మనం కింద గిన్నె పెట్టుకున్నాం కదా అలా. ఇప్పుడు ఈ మక్కల్ని దీంట్లో తాలింపులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ఆయిల్, ఉప్పు, మన కారం ఇదంతా పోపు అంతా దానికి మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి.
నిజంగా అసలు జలుబు జ్వరం వచ్చినప్పుడు అయితే ఏం తినబుద్ధి కాదు కదా. మాకైతే ఎవరైనా వేసి పెట్టేటోళ్ళు ఉంటే ఎంత మంచిగా ఉంటారో బాబు అనిపించింది. చూసిర్రా, ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత అర చెంచా కంటే కొంచెం ఎక్కువ ఉప్పు వేసిన తర్వాత ఒక చెంచా కంటే కొంచెం తక్కువ కారం, అంటే పావు తక్కువ చెంచా కారం వేసిన. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు మంచిగా ఘాటు కావాలని అనుకుంటే ఒకటి పావు చెంచా కారం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే కొంచెం తక్కువ వేసిన, ఒక స్పూన్ కంటే తక్కువనే వేసిన. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసిన, అందులోనూ మా పాప కొంచెం కారం తక్కువ తింటుంది కాబట్టి, పిల్లలు కూడా తినాలి కాబట్టి కారం కొంచెం తక్కువ వేసిన. ఇప్పుడు ఈ ఉప్పు కారము పోపు మొత్తం మక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోండి ఒక మూడు నాలుగు సార్లు. మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా సెగ మీద కొంచెం సేపు ఉంచాలన్నట్టు. అప్పుడు మంచిగా మక్కలకు ఉప్పు కారం అనేది దిగుతుంది. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోండి. ఇట్లా జలుబు చేసినప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, లేదా నోటికి రుచిగా తినబుద్ధి అయినప్పుడు ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మక్క గుడాలు అయితే టేస్టీ టేస్టీగా వచ్చాయి.